నమస్తే, YM6 news కు స్వాగతం.
యోగా చేయడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చని Telangana chamber of events industry అధ్యక్షుడు బలరాం బాబు, TEFA అధ్యక్షుడు మనోజ్ ఇనాని తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని TCEI_TEFA ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాను సికింద్రాబాద్లోని క్లాసిక్ గార్డెన్స్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలో అత్యంత ఒత్తిడితో కూడిన ఉద్యోగాలలో ఈవెంట్ పరిశ్రమ ఉద్యోగాలు రెండో స్థానంలో ఉన్నాయన్నారు. పగలు రాత్రి తేడా లేకుండా ఈవెంట్లు చేయడంతో ఒత్తిడిని భరిస్తున్నామన్నారు. అందుకే ఒత్తిడిని తగ్గించేందుకు యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. 2018 నుంచే యోగా డే నిర్వహిస్తున్నామని, ఇది 6వ ఎడిషన్ అని అన్నారు. మన సభ్యులలో కొంతమంది జీవితకాల యోగా అభ్యాసకులుగా మార్చడానికి వీలు కల్పిస్తుందన్నారు. అంతకుముందు జ్యోతి సుకుమార్ మార్గనిర్దేశంలో జుంబా సెషన్ నిర్వహించారు. టీచర్ సోనాలి మోర్గే యోగా చేయించారు. యోగా స్థానాల ప్రాముఖ్యతను వివరించారు. యోగా వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిపారు. ఈ ఈవెంట్ కు 125 పైగా సభ్యులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో TCEI సభ్యులు, TEFA general secretary Ravi Burra, Sandeep Jain, సెక్రటరీలు ప్రవీణ్ అగర్వాల్, కోశాధికారి పవన్ కుమార్ అగర్వాల్, కో కన్వీనర్ జిగ్నా మెహతా తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి TCEI_TEFA స్పాన్సర్లు మద్దతు ఇచ్చారు. టైటిల్ స్పాన్సర్గా SSP event వ్యవహరించింది. సహా స్పాన్సర్లు A4 event, team Aryan. Event కోసం వేదికను క్లాసిక్ గార్డెన్స్ కు చెందిన ప్రవీణ్ అగర్వాల్ స్పాన్సర్ చేశారు.
Telangana chamber of events industry TCI ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ ప్రపంచ యోగా మహోత్సవం ఇంటర్నేషనల్ యోగా డేకి అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ యొక్క కార్యక్రమం TCI ఆధ్వర్యంలో మా యొక్క అనుబంధిత సంస్థ తెలంగాణ ఈవెంట్ ఫెసిలిటేటర్ అసోసియేషన్ టీఫా వారు నిర్వహించడం జరుగుతుంది. ఇది 5th edition. 5 సంవత్సరాల నుంచి TCI TIFA కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరి కోసం, అందరూ హెల్త్ పరంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా అందరూ ఎంతో బాగుపడాలని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందరికీ తెలుసు, event management industry one of the most stressful jobs in the world. ఇది third most stressful industry in the world. ఈ యొక్క బిజినెస్లో ఆర్ మీరు పనులు కూరంగా అందరూ డే అండ్ నైట్స్ సైట్ పైన వర్క్, అదే కాకుండా ట్రావెల్తో కూడిన వర్క్ ప్రొఫెషన్. సో ఈ ప్రొఫెషన్లో ఎంతో స్ట్రెస్కి అందరూ ప్రోన్ అవుతారు. ఇలాంటి ప్రోన్ నుంచి అందరూ ఎవ్రీవన్ ఒక యోగా అనే కల్చర్ని వాళ్ళు ఇంట్లో వాళ్ళు కల్టివేట్ చేసుకున్నట్టయితే ఎన్నో మంచి మంచి హెల్త్ బెనిఫిట్సే కాకుండా ఇంట్లో కూడా పీస్, శాంతితో అందరూ జీవనం సాగించవచ్చు. సో అందుకోసమే మేము ఈ ఎంకరేజ్మెంట్ ద్వారా యోగాని ఈ యొక్క రోజు మొదలు పెడతాము. ప్రతి సంవత్సరం మేము చూస్తున్నాము, 10-12 మంది మెంబర్స్ సీరియస్గా ఈ యొక్క యాక్టివిటీ నుంచి ఈ యోగా కల్చర్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు మేము TCI ద్వారా చేస్తూ ఉంటాము. రీసెంట్లీ వెడ్డింగ్ కాంగ్రెస్ అని చాలా పెద్ద ప్రాజెక్ట్ చేశాము. So Telangana chamber of event industry మీ అందరినీ, ఎవరైతే ఈవెంట్ మేనేజ్మెంట్ ఇండస్ట్రీలో వారి యొక్క కెరియర్ని చూద్దాం అనుకుంటున్నారో, వారు ఆల్రెడీ ఇండస్ట్రీస్లో ఉన్నారో, వారందరూ వచ్చి మా యొక్క ఈ సంస్థకి చేరాలని మనవి చేస్తున్నాము. ధన్యవాదములు. Thank you.
నమస్కారం అండి అందరికీ. ఈ అంతర్రాష్ట్రీయ యోగా దిన శుభాకాంక్షలు. ప్లస్ మన TCI_TEFA ద్వారా जो आयोजन किया गया इस इंटरनेशनल_యోగా డే का जो आज का दिन था, आप सभी इवेंट इंडस्ट्री से जुड़े हुए सभी महानुभावों का मैं स्वागत करता हूं। और सबसे मेन चीज़ क्या है, सारे इंडस्ट्री के इवेंट इंडस्ट्री वालों को एक मैसेज देना चाहता हूं इस माध्यम से कि ये जो योगा है, ये हमको हमारे जो इवेंट इंडस्ट्री की जो तीन जो सबसे बड़ी चुनौती है वो उसको कम करने के लिए, क्योंकि डेडलाइन कवर करना पड़ता है। हर एक इवेंट इंडस्ट्री का सबसे मेन मुद्दा है डेडलाइन, और उसी के साथ साथ अपना जो क्लाइंट का डिमांड प्लस अपना कंपटीशन, तो ये परफेक्शन, ये सब चीज़ें अगर करने के लिए क्या है, हमको हमारे जो जीवन के अत्यंत मूल्यवान क्षण, मूल्यवान अपने को अर्पित करना पड़ता है। और इवेंट में, किसी भी इवेंट में सक्सेस करने के लिए ये सारी बातों का ज़रूरत है। ये सारी बातों के लिए हमको खामियाजा भुगतना पड़ता है हमारे हेल्थ के हिसाब से। अगर ये हम परफेक्शन लाने के लिए, करने के लिए, सब करने के लिए हम जो प्रयास करते हैं, उससे सीधा सीधा हमारा जो हेल्थ और हमारा ये स्वास्थ्य सभी कुछ का जो इफेक्ट हो रहा है, उसके लिए सीधा साधा समाधान यही है कि योग अपनाओ। और डेली आप योग करने से आपको अपने लाइफ में जितनी भी मुश्किलें आए, जितना भी आपका स्वास्थ्य रिलेटेड सब चीज़ों के लिए छुटकारा पा सकते हैं उस सब चीज़ों से। तो मैं आप सभी का इवेंट इंडस्ट्री से जुड़े खासकर हमारे साथियों का मैं यही मेरा मैसेज है कि आप योग अपनाओ। ये एक बहुत ही बहुत ही ज़बरदस्त ना जो हमारे प्राचीन अपने इंडिया का जो सबसे प्राचीन ना कला है, इसको अपनाओ। बस मैं आपसे सबसे यही विनती है। Thank you.
I am Sandeep Jain, TCI_TEFA Secretary. This is our fifth edition, Yog Glamour International Day of Yoga. We are here to make a difference in everyone's life through yoga. Health issues are coming huge, and we want to, this yoga is one of the important event of our India, and it is recognized all over world as the International Day of Yoga. This is only related to health, and we want to make a small change by making you a small practice of yoga to our organization, that is TCI_TEFA. Thank you.